Everyone, welcome to Sindhus vlogs. ఈరోజు నేను చెప్పే టాక్ టాపిక్ ఏంటంటే, మిక్సీ జార్స్ అనేవి రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా, బ్లేడ్స్ అనేవి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి. అలా షార్ప్నెస్ తగ్గకుండా ఉండాలి, షార్ప్నెస్ బాగా ఉండాలి అంటే ఏం చేయాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. కాకుండా మసాలా వేసినప్పుడు అడుగుని ఇలా స్ట్రక్ అయిపోతూ ఉంటాయి, అలాగే స్మెల్ వస్తూ ఉంటాయి. అలాగే స్మెల్ రాకుండా ఉండాలి అంటే బ్లేడ్లు అనేవి స్ట్రక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా స్ట్రక్ అవ్వకుండా ఏం చేయాలో నేను చూపిస్తాను. వేస్ట్ పేపర్స్ ఉంటాయి కదా, ఇలా చిన్న చిన్న పేపర్లుగా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే కొంచెం సర్ఫ్ తీసేసుకొని కొంచెం ఈ బౌ దీంట్లో వేసుకోండి. అలాగే సర్ఫే కాకుండా విమ్ లిక్విడ్ ఉన్నా వేసుకోవచ్చు. నా దగ్గర విమ్ లిక్విడ్ లేదు కాబట్టి నేను సర్ఫ్ వేసాను. కొంచెం వాటర్ యాడ్ చేయండి. వేసిన తర్వాత ఒకసారి గ్రైండ్ చేసేయండి. అలాగే మసాలాల వల్ల స్మెల్ వస్తుంది కదా, స్మెల్ పోతుంది, నీట్గా ఉంటుంది. అలాగే బ్లేడ్ షార్ప్నెస్ అనేవి పెరుగుతాయి. అండి లోపల ఏమన్నా క్లీన్ అయిపోయింది అనమాట. ఈ టిప్ కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి చూడండి.